ప్రియమైన రామభద్రపురం ఉన్నత పాఠశాల విద్యార్థులందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్మ భాష, మన ఇంట్లో అమ్మ నాన్నతో మనం వాడుకునే భాష, మన సంఘంలో మన మిత్రులతో మనకు కావలసిన వారితో మాట్లాడుకునే భాష, మనం ఏ భాషలో మాట్లాడితే అందరికీ అర్థమవుతుందో ఆ భాష, ఇంటి దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి మనం నేర్చుకునే భాష, ఈ భాషనే మనం మాతృభాష, అమ్మ భాష, అమ్మ నుడి ఇలాగా రకరకాల పేర్లతో పిలుస్తాం. భాష లేకపోతే నా భావం నీకు తెలియదు, నీ భావం నాకు బోధపడదు, నా మనసు నీకు బోధపడదు, నీ మనసు నాకు బాధపడదు. అంటే దాని అర్థం ఏమిటి? భాష ఏం చేస్తుంది? మన మాటల్ని ఎదుటివారి చెవిలోనికి తీసుకువెళ్ళి ఎదుటివారికి తమ యొక్క భావాన్ని ప్రకటితం చేస్తుంది అన్నమాట. కాబట్టి అలాంటి భాషను మనం మర్చిపోయామనుకోండి, మాట్లాడలేదనుకోండి, అప్పుడు మనం మాతృభాష చనిపోతూ ఉంటుందన్నమాట. అంటే భాష అనేది పూర్తిగా లేకుండా పోతుంది. లేకుండా పోతే ప్రమాదం ఏమిటంటే తెలుగు భాష, ఆ భాష ఇంగ్లీషే మేము నేర్చుకుంటాం, తెలుగు అయితే మాకు అక్కర్లేదు, తెలుగు రాయము చదవం అని ఒకవేళ మీరు పొరపాటున మీకు తెలియకో తెలుసు అనుకున్నారు అనుకోండి, దానివల్ల ఒక భాష ఒకటే పోదు. ఒక చెట్టు దానిని మనం మొదలు దాకా పోషిస్తే ఆ చెట్టు మీద అనేక రకాలైన పక్షులు, క్రిములు, కీటకాలు, పళ్ళు, ఆ పళ్ళు తినే మనుషులు, ఆ చెట్టు నీడను ఆశ్రయించేవారు, ఆ చెట్టు ఇచ్చే మనకి ప్రాణవాయువు ఎన్ని పోతున్నాయి ఒక చెట్టు పోతే. అలాగే అమ్మ భాష కూడా పెద్ద వృక్షం లాంటిది అనమాట. ఆ వృక్షం ఎలాంటిదనంటే చెట్టు తెగిపోతే చెట్టుతో ఎంత నష్టం వస్తుందో అమ్మ భాష అనే వృక్షం కానీ ఒకవేళ తెగిపోయింది అనుకోండి, మనకు అన్ని నష్టాలు వస్తాయి. భాష పోద్ది, సంస్కృతి పోద్ది, అలవాట్లు పోతాయి, ఆచార వ్యవహారాలు పోతాయి, అన్నీ పోతాయి. మరొకరి భాష మనం నేర్చుకుంటాం, వాళ్ళ కింద మనం బానిసలుగా బతుకుతాం. వాళ్ళు చెప్పిన మాట వినాలా, వారి భాషలో ఉద్యోగం చేయాలా. ఇక మన భాష, మన దేశం, మన ప్రాంతం, మన ఇల్లు మనకు ఉండదు. మరొకరి కింద మనం బానిసత్వాన్ని చేయాలి. కాబట్టి ఒకరు కూడా సొంత భాష, అమ్మ భాష, ఇంటి దగ్గర భాషని మనం మర్చిపోకూడదు. మాతృభాషను మనం గౌరవించాలి. ఈ మాతృభాష ఉద్యమం ఎలా జరిగిందనంటే, మాతృభాష ఉద్యమానికి భారతదేశమే ఒక రకంగా నాంది పలికింది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. వచ్చినప్పుడు భారతదేశంలో నుంచి ముస్లింలందరూ కలిపి రెండు దేశాలుగా విడిపోయారు. అంటే తూర్పు పాకిస్తాన్, ఇప్పుడు మన కలకత్తా పక్కన ఉన్న దేశాన్ని ఇప్పుడు బంగ్లాదేశ్ అని పిలుస్తున్నాం. ముందు దానికి బంగ్లాదేశ్ అనే పేరు కాదు, తూర్పు పాకిస్తాను అనేవారు. అలాగే ఎగువన ఉన్నది పశ్చిమ పాకిస్తాన్. ఇప్పుడు మనం పాకిస్తాన్ అనే పిలుస్తున్న భాష పాకిస్తాన్ అదే. ఈ రెండు పాకిస్తాన్లుగా విడిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళు ఉర్దూ భాషనే మాట్లాడుకుంటూ ఉన్నారు, ఉర్దూ భాషనే మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ తూర్పు పాకిస్తాన్ వాళ్ళకి ఉర్దూలో పుట్టారు, కానీ వాళ్ళు బంగ్లా అనే భాష కలకత్తాలో నేర్చుకున్న అమ్మ భాషనే మాట్లాడడం ప్రారంభించారు. దీన్ని ఒక దే ఒక దేశం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకోలేదు. ఏ మనం ఉర్దూలో మాట్లాడాలి, మన భాష ఉర్దూ మాతృభాష, మీరు బాంగ్లాను విడిచిపెట్టండి అని ప్రభుత్వం వారిని ఒత్తిడి చేసింది. బాంగ్లా భాష మాట్లాడిన వాళ్ళందరూ ఒకటై ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని వారు ఏం చేశారంటే నిరసనలు తెలియజేశారు. వీధులంటా అట్టలు పట్టుకొని తిరిగారు. విద్యార్థులందరూ విశ్వవిద్యాలయాల దగ్గరికి తిరిగారు. పాపం ఆ ప్రభుత్వం ఏం చేసిందనంటే ఒక ఆరుగురు విద్యార్థుల్ని కాల్చిపడేసింది అనమాట. ఉద్యమానికి ఎదురు తిరిగిన ఎదురు తిరిగినందుకు, ప్రభుత్వం మాట అంగీకరించినందుకు. అప్పుడు దేశం మొత్తం మీద అల్లకల్లోలం జరిగింది, ప్రపంచం మొత్తం మీద అల్లకల్లోలం జరిగింది. దీన్ని గుర్తించి యునిసెఫ్ అనే మన అంతర్జాతీయ సంస్థ దీన్ని మాతృభాషా దినోత్సవంగా ఇరవై ఒకటి ఫిబ్రవరి నాడు ఆ సంఘటన జరిగింది కాబట్టి మాతృభాషా దినోత్సవంగా మనం జరుపుకోవాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎవరు మాట్లాడే భాషలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్న రోజు అన్నమాట. ఇది అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అంటే. ఎక్సలెంట్ కదా.